ఒక మనిషిలో మార్పు సంతరించుకుంది అంటే 10 మంది దాన్ని గుర్తిస్తారు. హెయిర్ కటింగ్ చేపించామనుకోండి, 10 మందిలో కనీసం ఐదుగురన్న అడుగుతారు. ఏం కళ్ళజోడు మార్చామనుకోండి, గుర్తుపడతారు. కొత్త బట్టలు ధరించామనుకోండి, గుర్తుపడతారు. మనం ఏమి ధరించినా, మనలో ఏ మార్పు చెందినా ఖచ్చితంగా 10 మందిలో కనీసం ఐదుగురన్నా గుర్తించి నిన్ను అడుగుతారు. మనలో మార్పు జరిగితే నిజముగా క్రొత్తది అంటూ మనం ధరిస్తే ప్రజలు గుర్తించగలగాలి. అదే నిజమైన మార్పు. నాలో మార్పు జరిగిందని చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. హెయిర్ కటింగ్ చేయించినా, కళ్ళజోడు మార్చినా, లేకపోతే రకరకాల డ్రెస్సులు వేస్తున్నా కానీ చూసి గుర్తిస్తారు. అలాగే పౌలు గారు ఏమంటారు? మీరు క్రొత్త స్వభావాన్ని ధరించండి, పాతది మానుకోండి, పాప భూయిష్టమైన స్వభావాలన్నీ కూడా తీసివేసి దేవుని పోలికగా మీరు నూతన జీవితాన్ని ప్రారంభించండి. అది ఒకవేళ నిజంగా నూతనత్వాన్ని మనం సంతరించుకుంటే, అరే మారాడే, ఈ అమ్మాయి మారిందే, ఈ అమ్మాయిలో మార్పు గమనిస్తూ ఉన్నాము, తేడా ఉంది అని ఖచ్చితంగా గమనిస్తారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవులని చెప్పుకునే మనము, క్రీస్తును వెంబడించే మనము, మనలో జరిగిన ఏ మార్పునన్నా, మన ప్రార్థనా జీవితంలో, ఆధ్యాత్మికమైన జీవితంలో మనలో సంభవించిన ఏ మార్పునన్నా ఇతరులు గుర్తించారు అంటే అది నీకు ధన్యతే. అదే నిజమైన మార్పు. నీ వ్యవహార శైలిలో, ఆలోచనలో, స్వభావాలు మార్పు వచ్చింది అని ఎవరైనా గుర్తించగలిగితే అదే నిజమైన మార్పు.